Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? బిఫోర్ I start, ఈరోజు నాకు కొంచెం కోల్డ్ అనేది చేసేసింది. వాయిస్ మీకు ఏదైనా ఇన్కంఫర్టబుల్గా అనిపిస్తే ఈ రోజు వరకు ఇగ్నోర్ చేయండి. ఓకే, యా, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంటి ఈరోజు టాపిక్? తమ్నేల్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు. అయితే సాటర్న్ రెట్రోగ్రేడ్, శనిగ్రహ తిరోగమనం, అది ఆల్రెడీ అయింది. ఇప్పుడు ఎండుకు వచ్చిందని చెప్పొచ్చు. ఎండుకు రాబోతుంది. రేపు నవంబర్ ట్వంటీ ఎయిట్కి ఈ సాటర్న్ రెట్రోగ్రేట్ అనేది ఎండ్ అయిపోయి డైరెక్ట్ ఫార్వర్డ్ అనేది స్టార్ట్ అవబోతూ ఉంది. ఓకే, అయితే ఈ రిట్రోగ్రేట్ మనకి ఏమి ఫలితాలను ఇచ్చింది, అవి ఏ ఏ ఫలితాలలో చేంజ్ అనేది తీసుకురాబోతుంది అనేది సింపుల్ పాయింట్లలో నేను చెప్పబోతూ ఉన్నాను. ఈరోజు ఏంటి రీడింగ్? ఈరోజు రీడింగ్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలామంది ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది రీడింగ్ అనేది తీద్దాం అనుకున్నాను. సో మనం వెళ్ళిపోదాం చకాచక్. గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా అంటే చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద మన ఛానల్ డిస్క్రిప్షన్లో మన నెంబర్ అనేది ఇచ్చినాము, దానికి కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. అండ్ అలాగే మన దగ్గర ఉండే services tarot reading, astrology, guidance, candle magic spells, reiki healing. Okay, so numerology కూడా రాబోతుంది, అది వచ్చాక నేను అప్డేట్ అనేది ఇస్తాను. సో ఇది మన దగ్గర ఉండే సర్వీసెస్. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంది. మనల్ని కాంటాక్ట్ చేయండి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే. ఓకే, సో వెళ్ళిపోదాం. Saturn, the planet of karma. Saturn అంటేనే కర్మకారకులు. ఓకే, మనకి ఏ రిలీజియన్స్ ఎలా ఉన్నా కూడా దాని effect energy, each and everything energies wise మనం నడపబడతారు అని నేను అంటాను. అది ఎనర్జీసే, ప్లానెట్స్ అయినా ఎనర్జీసే, యూనివర్స్ అయినా ఎనర్జీసే, నెగటివిటీ బ్లాక్ మ్యాజిక్ అయినా ఎనర్జీస్, ఎనర్జీ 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 ఏదైనా కానీ ఎనర్జీ రూపేనే మనకి ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. The Saturn, the planet of karma, the planet of discipline అని కూడా అంటాం. ఈ సాటర్న్ అనే వాళ్ళు రిట్రోగ్రేట్ అయ్యారు. ఓకే, ఎప్పుడు? ఆగస్టు నైన్త్న. ఓకే, ఇప్పుడు ఈ సాటర్న్ రిట్రోగ్రేట్ అయిన దగ్గర నుంచి, అంటే శని తిరోగమనం అనేది స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనం ఇప్పటి వరకు ఏమేమి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ వచ్చాం అంటే, కమ్యూనికేషన్ వైజ్ డిలేస్ పడటం, రిలేషన్షిప్స్ వైజ్ మిస్అండర్స్టాండింగ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా కూడా, అవి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని విధంగా మిస్అండర్స్టాండింగ్స్, కాన్ఫ్లిక్ట్, గొడవలు ఇవన్నీ రావడం. ఎమోషనల్ వైజ్ ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది మెచ్యూరిటీ అనేది వచ్చిందని చెప్పొచ్చు. అంటే మీ సిచ్యువేషన్లో ట్రూ కలర్స్ అంటాం కదా, నిజమైన రూపాలు, వాస్తవాలు వ్యక్తి గురించి మీరు చూస్తూ ఉంటే కనుక ఆ వ్యక్తి యొక్క నేచర్ ఏంటి, ట్రూ కలర్స్ ఏంటి అనేది బయటపడడం అనమాట. పాస్ట్లో చేసిన తప్పులు, పాస్ట్లో ఉన్న వ్యక్తులు రీకన్సిలియేషన్ అనేది జరగడం, పాస్ట్ పాస్ట్లో గతంలో చేసిన పొరపాటే మళ్ళీ ఇప్పుడు చేయటం, తద్వారా గతంలో ఎలాంటి పొర పెయిను లేకపోతే మిస్టేక్ ఏదైతే చేసినా దాని నుంచి ఎలాంటి ప్రతిఫలం అయితే గతంలో పొందామో సేమ్ అదే రిపీటెడ్ ప్యాటర్న్, సేమ్ అదే తప్పు చేయడం, అదే ప్రాబ్లమ్ని ఫేస్ చేయడం అనేది ఇప్పుడు చూశారు ఆల్రెడీ చాలామంది చూశారు. మోస్ట్లీ డిలేస్ పడడం, కెరియర్ అనేది ఫైనాన్షియల్ రిలేటెడ్ కానీ కెరియర్ కానీ స్లో అయిపోవడం. ఎలా అంటే అసలు ఏంటి అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని అనే అంత స్థితికి రావడం అనమాట. ఇలా ఉన్నారు. నేను కూడా అనుకున్నా సమ్ టైం, నేను ఒక నేను కూడా ఒకసారి అనుకున్నా ఏంటి డిలేస్ ఏంటి అని. ఇదంతా ఎఫెక్ట్ నా తెలిసిన నేనే అనుకున్నానంటే తెలియని మీరు ఇంకెంత అనుకుని ఉంటారు కదా.
సాటర్న్ ఎఫెక్ట్ రెట్రోగ్రేడ్ అంటే ఏంటి? స్లో స్లో సాటర్న్ అంటేనే స్లో ప్లానెట్. ఇంక ఇది ఇంకా రెట్రోగ్రేడ్ టైంలో ఇంకా డిలే, మూమెంట్ అనేది లేకపోవడం, ప్రజెంట్ ఉన్న వ్యక్తులతో మిస్అండర్స్టాండింగ్స్ అయిపోవడం, పోనీ మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ చేసుకొని వాళ్ళతో మళ్ళీ రీకనెక్ట్ అవుదామా అంటే అది ముందుకి నడవకపోవడం, ఇలా స్లో మూమెంట్, స్లోగా అసలు ఏం జరుగుతుందో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు చాలామంది ఫేస్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు నవంబర్ ట్వంటీ ఎయిత్తో సాటర్న్ డైరెక్ట్ అవ్వబోతూ ఉన్నారు. ఏ ఏ పనులలో డిలేస్ పడుతూ వచ్చాయో అవన్నీ మూమెంట్ అనేది చూడడం చేస్తారు. అండ్ అలాగే పాస్ట్లో ఈ రిట్రోగ్రేడ్ టైంలో విడిపోయిన వ్యక్తులు మళ్ళీ కలుసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ. మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. పాస్ట్లో రిట్రోగ్రేడ్ టైంలో ఎవరు ట్రూ కలర్స్ ఏంటి, ఎవరు ఎవరు ఎలాంటి వాళ్ళని తెలుసుకొని ఉన్న మీలో ఇప్పుడు మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది. కోర్ట్ కేసులు, ఫైనాన్షియల్ కెరియర్ వైజ్ చూస్తే మూమెంట్ అనేది, ఫ్లో అనేది స్టార్ట్ అవ్వడం అనేది మీరు చూస్తారు. రన్ అవ్వడం. బిజినెస్ చేస్తూ ఉన్నారా, స్లో అయిపోయిందా, ఇప్పుడు మళ్ళీ గెయిన్ అవ్వడం, ప్రాఫిట్స్ అనేవి ఫ్లో అవడం, ఇవన్నీ చూడబోతూ ఉన్నారు. ఎమోషనల్ వైజ్ మెచ్యూరిటీ అనేది వస్తుంది. విడిపోయిన వ్యక్తులతో మళ్ళీ రికన్సిలియేషన్ జరుగుతుంది. రిట్రోగ్రేడ్ టైంలో కాదు, అసలు మీరు చెడు కర్మలు చేసుకుంటే చెడు వస్తుంది, మంచి కర్మ చేసుకుని ఉంటే మంచి కర్మ అనేది రాబోతుంది ఇప్పుడు నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత. అండ్ అలాగే వ్యక్తులు వ్యక్తులతో మీకు ఉన్న కర్మ ఇంకా బ్యాలెన్స్ ఉన్నా, లేదా మీ కర్మ వాళ్ళ కర్మ బ్యాలెన్స్ అండ్ వాళ్ళకి మీకు సరిపోవడం అనమాట, ఈక్వాలిటీ అనేది సరిపోతే వాళ్ళతో మళ్ళీ పర్మనెంట్ రికన్సిలియేషన్ అనేది జరుగుతుంది. మీ కర్మ ఇంకా తీ ఇంకా బ్యాలెన్స్ ఉంది, బట్ వాళ్ళతో వాళ్ళకి మీతో ఉన్న కర్మ కంప్లీట్ అయిపోయింది అనుకుంటే వాళ్ళు రారు ఇంకా. ఇక్కడ ఇంకొకటి ఓకే నెక్స్ట్. బట్ చాలామంది ఈ పీరియడ్లో విడిపోయిన వాళ్ళు లేదా లాంగ్ టర్మ్ బ్యాక్ నుంచి విడిపోయిన వ్యక్తులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఈ నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత మళ్ళీ రీకన్సిలియేషన్ అనేది జరుగుతుంది. No worry.
స్టక్ అయిపోవడం, ఒకచోటే ఆగిపోయిన సందర్భాలు, అది communication wise, career wise, stuck situation లేదా ఏదైనా ఫైనాన్షియల్ రిలేటెడ్ స్టక్ అయిపోయి ఉంటే దాంట్లో మూమెంట్ అనేది మీరు చూడబోతూ ఉన్నారు. ఓకే, సో ఇది సాటర్న్ రిట్రోగ్రేట్ అయితే ఎండ్ ఎండ్కి వచ్చేసింది. శని త్రి తిరోగమనం అనేది ఎండుకు వచ్చింది. అయితే ఇది మీనరాశిలో జరగడం వల్ల ఎమోషనల్ ఎమోషన్స్ మీద ఎఫెక్ట్ అనేది చూపించింది. ఎమోషనల్లీ మీకు ఎవరైతే కనెక్ట్ అయి ఉన్నారో, ఎమోషనల్లీ మీరు ఎవరైతే బాగా అటాచ్మెంట్ అనేది పెంచుకొని ఉన్నారో, కలిసి ఉన్నారో వాళ్ళతోనే డిస్టర్బెన్సెస్ వచ్చేలాగా ఇది చూపించింది ఆల్రెడీ ఈ ఎఫెక్ట్. ఎమోషనల్లీ ఎవరితో అయితే మీరు కనెక్ట్ అయి ఉన్నారో వాళ్ళతో మీకు మిస్అండర్స్టాండింగ్స్ రావడం, గొడవలు పడటం, తద్వారా మీరు పెయిన్ అనేది తీసుకోవడం, ఇట్లా అనమాట. అయితే ఇక్కడ సాటర్న్ ఎఫెక్ట్ అనేది ఈచ్ జోడియాక్ సైన్స్ వాళ్ళకి తమ తమ ప్లేసెస్ ఉంటాయి. అంటే ప్రజెంట్ సాటర్న్ మీన రాశిలో ఉన్నారు. ఓకే, కుంభరాశి వాళ్ళకి సెకండ్ హౌస్ అవుతుంది, మీనరాశి వాళ్ళకి లగ్నాధిపతి అవుతారు. ఓకే, మేషరాశి వాళ్ళకి ట్వెల్త్ హౌస్ అవుతుంది. ఇట్లా హౌసెస్ని బట్టి ఎఫెక్ట్ అనేది చూపించింది. ఓకే, ఇది డీప్గా వెళ్ళాలి అని అంటే ఇది నేను ఇప్పటి వరకు చెప్పింది జనరల్ వైజ్. ఓకే, డీప్గా చూడాలి అని అంటే ప్లేసెస్ని బట్టి ఎఫెక్ట్ అనేది చూపించింది. బట్ ఇప్పుడు ఏ ఏ సెక్టార్లలో డిలేస్ని మీరు చూస్తున్నారో పర్సనల్గా, ఏ ఏ అంటే కొంతమందికి డబ్బు, కొంతమందికి ఎమోషనల్, కొంతమందికి ఫ్యామిలీ, కొంతమందికి పిల్లలు, ఇట్లా లేక కొంతమందికి కోర్ట్ కేసెస్, ఇట్లా రకరకాల, కొంతమందికి బ్రదర్ అండ్ సిస్టర్ లేదా మదర్తో, లేకపోతే హెల్త్, ఫాదర్ రిలేటెడ్, ఇట్లా ఎవరి నుంచి అయితే డిలేస్ పడడం, మిస్అండర్స్టాండింగ్స్ రావడం, ఇబ్బంది అనేది మీరు ఫేస్ చేస్తున్నారో వాయా ఆయా ప్లేసెస్ ఆయా సెక్టార్లలో ఇప్పుడు మూమెంట్ అనేది రాబోతుంది, మళ్ళీ మంచిగా అనేది జరగబోతూ ఉంది. ఓకే, సో ఇది సాటర్న్ తిరోగమనం అనేది రేపు ఇరవై ఎనిమిదికి ఎండ్ అయిపోతుంది. ట్వంటీ నైన్త్ టు మళ్ళీ డైరెక్ట్ అవ్వబోతూ ఉన్నారు, అది కూడా మీనరాశిలోనే ఉంటారు. ఓకే, సో ఇది నేను చెప్పబోయే, అంటే ఇప్పటి వరకు మీ స్టక్ అయిపోయి అసలు ఏంటి అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అనుకున్న సిచ్యువేషన్లో మీరు ఉండుంటే కనుక ఓకే, నో వరీ, ఒక four to four to fif five days కొంచెం ఓపిక పడితే ఆ మూమెంట్ అనేది, ఆ చేంజ్ అనేది మీరు చూడబోతూ ఉన్నారు. ఓకే, సరే, అయితే మరి మనం థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏమనుకుంటూ ఉన్నారు? Universe please give me accurate reading what my viewers person యొక్క థర్డ్ పార్టీ మా వ్యూవర్స్ పర్సన్ గురించి ఏమనుకుంటూ ఉన్నారు?
Please give me. ఇదేమన్నా అంటే మళ్ళీ నన్ను అంటారు. నేను ఈ రీడింగ్ చూడటానికి రీజన్ ఉంది. ఇప్పుడే నేను చెప్పా, ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ రిట్రోగ్రేడ్ తర్వాత మిస్అండర్స్టాండింగ్స్ మళ్ళీ వస్తాయి. అంటే ఇప్పుడు ఎవరితో అయితే కలిసి ఉన్నారో, అంటే మీరు ఓకే, మీరు ఎప్పుడో విడిపోయారు మీ పర్సన్తో, మరి థర్డ్ పార్టీ ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్స్తో ఉండుంటారు కదా. డైరెక్ట్ అవబోతున్న సాటర్న్ ప్రజెంట్ ఎవరితో అయితే మీరు వ్యక్తులు, మీరు లేదా మీ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కాన్ఫ్లిక్ట్ అనేది రాబోతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. దానికి నిదర్శనం ఇదే. Yes, judgement. Universe ఏంటి మా థర్డ్ పార్టీ మా వ్యూవర్స్ పర్సన్ గురించి ఏమనుకుంటుంది, ఏమనుకుంటున్నారు? ఎప్పుడు మన గురించైనా అప్పుడు అప్పుడప్పుడు అవతల వాళ్ళ గురించి కూడా చూస్తూ ఉండాలి. ఓకే ఓకే యూనివర్స్ ఏంటి? ఓకే, నేను క్లియర్గా చూద్దాం అనుకున్నాను. ఓకే, లుక్స్ లైక్ ఈ పర్సన్ ఏదో ఈ థర్డ్ పార్టీ ఎవరో కానీ ప్రజెంట్ టైం నాది కాదు అన్నట్టుగా సైలెంట్ మోడ్లో ఉన్నట్టు చూపిస్తుంది. ఓకే, ఏంటిది, ఏం నడుస్తూ ఉంది యూనివర్స్? ఓకే, లాస్ట్ కార్డ్ ఏంటి? లాస్ట్ కార్డ్ ఇది ఎక్కువైంది స్పైయింగ్. ఇది చూడండి, లుక్స్ లైక్ ఈ పర్సన్ కూడా సంథింగ్ రియలైజేషన్ ఏదో వస్తుంది మీ పర్సన్ గురించి. లైక్ వీళ్ళకి వీళ్ళొక కీలు బొమ్మ మాదిరి ఇప్పటి వరకు ఆడింపబడ్డారు అనే థింగ్ అనేది వీళ్ళకి మనసుకు తెలుస్తుంది. బట్ యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్లో వీళ్ళున్నారు ఈ థర్డ్ పార్టీ. ఓకే, ఈ పర్సను ఈ పర్సన్ని commitment and lust, like feelings, emotions ఏమంటే అవి, వీటన్నిటిని ఇవి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చున్నాయి. అంటే స్ట్రాంగ్ డిజైర్, అంటే soulmate, not a soulmate, karmic ఏదైనా కానివ్వండి, ఇవి వచ్చున్నాయి పర్సన్ మీద. బట్ అందుకనే ఈ పర్సన్తో ఈ ప మీ పర్సన్తో థర్డ్ పార్టీతో మీ పర్సను రికన్సిలియేషన్ చేయడం, లైక్ ఉదరగొట్టడం. ఎలా అంటే కమిట్మెంట్ ఇస్తా, లాంగ్ టర్మ్, ఓకే మన ఇద్దరం ఒకటేలాగా ఉండొచ్చు, ఒకే వేళ వెళ్ళిపోవచ్చు, like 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 blah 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 ఇలా అంతా ఇచ్చేసేసి ట్రాప్లో అయితే దింపేశారు మీ థర్డ్ పార్టీని. బట్ ఇప్పుడేంటి ఈ పర్సన్కి అర్థమవుతుంది, థర్డ్ పార్టీకి, ఈ పర్సన్ సంథింగ్ నాకు వీటిని ఎర్రగా చూ చూపించి నన్ను ఏదో ట్రాప్లోకి లాగారు అని అయితే ఈ పర్సన్కి అనిపిస్తుంది, థాట్ అనేది వస్తుంది. బట్ ఒప్పుకోలేని, అంటే ప్రాక్టికాలిటీకి వచ్చారు వీళ్ళు. థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రాక్టికాలిటీకి వచ్చారు, బట్ యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉన్నారు. చేయలేని సిచ్యువేషన్లో వీళ్ళకి తెలుస్తుంది ఆ సైన్స్ అనేవి క్లియర్ కట్గా. ఈ పర్సన్ మీ థర్డ్ మీ పర్సన్ గురించి ప్రాక్టికల్గా చూస్తున్నారు, వాళ్ళ నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్రజెంట్కి పాస్ట్కి ఎట్లా ఉంది అనేది ఈ పర్సన్ చూస్తున్నారు. కానీ ఈ థర్డ్ పార్టీకి కూడా అర్థమవుతుంది, కానీ యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. Because accept చేస్తే the pain అనేది వీళ్ళని హిట్ చేస్తుంది. ఆ పెయిన్ తీసుకునేదానికి వీళ్ళు సిద్ధంగా లేరు. బట్ కర్మ అనేది ఖచ్చితంగా మనుషులు మిమ్మల్ని కనుక్కోలేకపోవచ్చు, కానీ కర్మ మాత్రం మీరు ఏ దాంట్లో దాక్కోనున్నా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇది యాక్సెప్ట్ చేయాల్సిందే, ఈ పెయిన్ అనేది తీసుకోవాల్సిందే. ఎస్, ప్రజెంట్ వీళ్ళు సైలెంట్గా ఉన్నారు ఈ థర్డ్ పార్టీ ప్రజెంట్. ఎందుకు వీళ్ళకి ఆల్రెడీ బ్రేకింగ్ పాయింట్స్ ఏంటి అనేది వీళ్ళకి అర్థమవుతుంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి రియలైజేషన్ అనేది వస్తుంది. వాళ్ళు ఏంటి తన సంథింగ్ నన్ను యూజ్ చేసుకున్నారు, లేకపోతే సంథింగ్ నన్ను ట్రాప్ చేశారు, లేకపోతే సంథింగ్ నన్ను ఒక కీలు బొమ్మ మాదిరి మధ్యలో వాడుకున్నారు అనే థాట్ వస్తుంది.
తెలుస్తుంది. కానీ ప్రజెంట్ అయితే సైలెంట్ మోడ్లో ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. Because వీళ్ళకి ఇంకా క్లారిటీ అనేది కావాలి. That's why ఈ పర్సన్ గురించి స్పై చేయడం, వీళ్ళు ఏం చేస్తున్నారని అబ్జర్వేషన్లో ఉండడం, వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అనేది అబ్జర్వ్ చేయటం అనేది ఈ ప్రజెంట్ ఇప్పుడు థర్డ్ పార్టీ అనేది చేస్తూ ఉన్నారు. ఎనర్జీ అయితే ఇది. బట్ కర్మ ఎవరిని విడిచిపట్టదు. నేను ఇందాకే చెప్పాను, సాటర్న్ రిట్రోగ్రేడ్ టైంలో మంచి కర్మ చేసుంటే మంచి, చెడు కర్మ చేస్తే చెడు. బట్ రిటర్న్ అనేది మాత్రం కంపల్సరీ వస్తుంది. అదే ఇక్కడ ఈ పర్సన్కి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య డిస్టెన్స్ అనేది స్లో అనేది ఆల్రెడీ పడిపోయింది, ఆల్రెడీ పిడుగు అనేది పడిపోయింది. ఇప్పుడు కొంచెం అదనేది పెరగబోతూ ఉంది డిస్టెన్స్ అనేది ఈ థర్డ్ పార్టీకి ప్లస్ మీ పర్సన్కి. Okay, yes, the judgement, illusions, lust ఏవైతే ఇప్పటి వరకు నడిచాయో వాటన్నిటికీ కూడా యూనివర్స్ ఒప్పుకోదు కదా. స్కేల్స్ ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది, ఇట్లా ఇట్లా ఉండదు. ఇలా ఉంచడానికే యూనివర్స్ ట్రై చేస్తుంది. సో ఇప్పుడు బ్యాలెన్స్ చేయాల్సిన సమయం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఈ పర్సన్కి మరియు మీ పర్సన్ మీ మీ పర్సన్కి ప్లస్ థర్డ్ పార్టీకి సడన్ కాన్ఫ్లిక్ట్ టవర్ మూమెంట్ ఏదో చూపిస్తూ ఉంది. ఏంటి universe, why cloud judgement here? ఏం జరుగుతుంది? నేను చెప్పాను కదా, ఇదే పడింది, నేను తీసుకోవాలి. టైం అనేది వచ్చేసింది. ఇల్యూజన్స్తో కట్టుకున్న మేడలు ఇప్పుడు కూడు కూలిపోయే స్టేజ్కి వచ్చేసాయి. ఏమన్నా అంటే మళ్ళీ నన్ను అనమాకండి, నాకు ఏ రీడింగ్ ఏదో వస్తే నన్ను నేను అదే చెప్తున్నా, మీరు ఏదో చెప్తున్నా. నో, ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, ఇది టైం అనేది వచ్చిందనమాట. సో వీళ్ళిద్దరి మధ్య డిస్టెన్స్ అనేది పెరగడానికి, సో అందుకే ఆల్రెడీ బీజం అయితే పడిపోయింది. ఓకే, డిస్టర్బెన్సెస్ లేదా మిస్అండర్స్టాండింగ్ లేదా ఏదైనా కానీ వస్తేనే కదా డిస్టెన్స్ అనేది పెరిగేది, గొడవ అనేది స్టార్ట్ అయింది వీళ్ళిద్దరి మధ్యన. మరి ఏంటి థర్డ్ పార్టీ ఏమనుకుంటున్నారు? హోప్ ఏదో పెట్టుకుని ఉన్నారు. ఏంటి ఇక్కడ? లేదా హోప్ ఏంటి? ఈ పర్సన్ నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేరు, అంత డిస్టెన్స్ అయితే మా ఇద్దరి మధ్య రాదు, అంత దూరం అయితే రాదు, ఎక్కడున్నా కానీ మేము ఒకే చోట ఉంటాం కాబట్టి నో వరీ, అంత ప్రాబ్లం అయితే కాదు. కాకపోతే కొద్దిగా చిన్న మిస్అండర్స్టాండింగ్ అనే వేలో ఆలోచిస్తున్నారు తప్ప ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఈ పర్సన్తో ఒక సపరేషన్ అనేది స్టార్ట్ అయిపోయిందని పాప ఈ థర్డ్ పార్టీకి కూడా తెలీదు. వీళ్ళు అనుకుంటున్నారు అట్లా హోప్ అనేది పెట్టుకొని. ఓకే, సైలెన్స్ మోడ్లో ఎందుకున్నారు ఇప్పుడు? ఏంటి why third party ఎందుకు సైలెన్స్ మోడ్లో ఉన్నారు? యూనివర్స్ why ఎందుకు? Third party thinking be like అంటే థర్డ్ పార్టీ అనుకోవడం ఏంటంటే నాది నిజమైన ప్రేమ, నాది ప్రేమకు మించి నేను ఇచ్చాను, నాది జెన్యూన్ ప్రేమ, సో అది నిజమైంది కాబట్టి నాకేమీ నష్టం లేదు అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో సైలెంట్గా ఉన్నారు. బట్ ఇక్కడ ఏదో ఆక్యుపై ఏదో చేస్తున్నారు. ఎండ్ అయితే ఎప్పటికైనా సరే స్టెబిలిటీ ఉంటుంది, నాకేం పర్వాలేదు అని అయితే ఈ థర్డ్ పార్టీ గురించి వాళ్ళ గురించి వాళ్ళు అనుకోవడం అనేది జరుగుతుంది ప్రజెంట్. యా ప్రజెంట్ అయితే సైలెంట్ మోడ్లో ఉన్నారు మీ పర్సన్తో. అంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ పెట్టడం లేదు, అలానే ఎక్కువగా టచ్ డీప్ టచ్ టచ్లో ఉండడం కానీ డీప్ బాండింగ్ షేర్ చేసుకోవడం కానీ ఉండట్లేదు, అలానే పూర్తిగా సపరేషన్లో ఉండడం లేదు, ఆన్ అండ్ ఆఫ్లో ఉంటున్నారు ప్రజెంట్. Why accurate of security. Third పార్టీకి ఈ మీ పర్సన్ యొక్క సీక్రెట్స్ అన్నీ తెలుసు. ఓకే, సీక్రెట్ అంటే ఇక్కడ ఆల్ సెక్టర్స్ వస్తాయి, అన్ని రకాలుగా వస్తుంది. ఈ పర్సను ఈ థర్డ్ పార్టీ అబ్జర్వేషన్లో ఉంచారు. ఈ డిస్టర్బెన్సెస్కి కారణం ఏంటి, ఎవరు, మీరు మీ పర్సన్తో ఏదైనా ఉంటే the secret అనేది తెలుసు ఈ థర్డ్ పార్టీకి. ఓకే, మీ గురించి ఏదైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఈ సీక్రెట్ అనేది తెలుసు. సో ఈ డిస్టర్బెన్సెస్కి కారణం మీరా లేకపోతే ఇంకేంటి అనేది తెలియడం గురించి తెలుసుకోవడం కోసం వీళ్ళు వెయిటింగ్ మోడ్లో ఉన్నారు ఇక్కడ. ఓకే, స్పై చేస్తున్నారు సోషల్ మీడియాలో ఎవరినో వీళ్ళు థర్డ్ పార్టీ ఎక్కువగా. ఏంటి ఎవరిని చేస్తున్నారు, ఎందుకు, దేని గురించి యూనివర్స్? ఇక్కడ మీ థర్డ్ పార్టీకి ప్లస్ ఈ పర్సన్కి, మీ పర్సన్కి ప్లస్ థర్డ్ పార్టీకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా అయితే ఉంది. డిఫరెన్సెస్, రిలీజన్స్ వేరు, వాళ్ళ స్టేటస్ వేరు, ఇద్దరు వే ఇద్దరి స్టేటస్ వేరు. ఈ what ever it is, ఏది చూసుకున్నా ఈ పర్సన్కి థర్డ్ పార్టీ ఒక లెవెల్లో సరిపోయే క్యాండిడేట్ అయితే కాదు. బట్ వీళ్ళని కంట్రోల్లో పెట్టుకోవడం కోసం, వీళ్ళని గ్రిప్లో ఉంచుకోవడం కోసం మీ పర్సన్ అయితే వీళ్ళని ఆన్లైన్ స్టాకింగ్, ఆన్లైన్లో ఎక్కువగా సంథింగ్ వీళ్ళు వీళ్ళకి థర్డ్ పార్టీకి సపోర్ట్గా ఉన్నట్టు, సపోర్ట్గా ఉంటున్నట్టుగా నటించడం కావచ్చు. ఇలా అబ్జర్వేషన్ ఏదో చేస్తున్నారు, స్పయింగ్ అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది అబ్జర్వేషన్ అనమాట. Not only social media. వ్యక్తులు ఈ థర్డ్ పార్టీ ప్లస్ మీరు మీ పర్సను ఎక్కడైనా ఒకే చోట వర్క్ చేస్తున్నా లేకపోతే తెలుసున్నా ఏం చేస్తున్నారు ఏంటి అనేది స్పయింగ్ మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉన్నారు. రీజన్ మాత్రం ఎందుకు ప్రజెంట్ వీళ్ళకి థర్డ్ పార్టీకి మీ పర్సన్స్తో వచ్చిన డిస్టర్బెన్సెస్కి రీజన్ ఏంటి అనేది తెలుసుకోవడం కోసం వీళ్ళు అబ్జర్వేషన్లో సైలెంట్గా ఉన్నారు ప్రజెంట్, అంతే. ఓకే సరే, మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది ఇది కూడా తీద్దాం, నాకే ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతూ ఉంది యూనివర్స్, ఈ థర్డ్ పార్టీకి మరియు మా వ్యూవర్స్ పర్సన్కి మధ్యన ఏం జరగబోతూ ఉంది? Universe please give me accurate reading. Okay, stuck situation అనేది రాబోతూ ఉంది వీళ్ళిద్దరి మధ్యన ఫ్యూచర్లో. అది కూడా within three hours to three days to three months లోపల జరగబోతూ ఉంది. ఏం జరగబోతుంది? ఇది మళ్ళీ స్టక్ సిచ్యువేషన్. ఈ మీ పర్సన్ వీళ్ళ గురించి యాక్షన్ తీసుకోవాలి అనుకో అనుకున్నా కూడా యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో యూనివర్స్ మీ పర్సన్ని ఉంచబోతూ ఉంది. స్టక్ సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య రాబోతూ ఉంది, అది confirm. Last card universe. Okay, ఇక్కడ థర్డ్ పార్టీ చీట్ చేస్తారా లేకపోతే మీ పర్సన్ చీట్ చేస్తారా, whatever it is, cheating అయితే ఖచ్చితంగా జరగబోతూ ఉంది. అండ్ స్ట్రాటజీస్ చేస్తారు ఎస్కేప్ అయ్యే దాని గురించి మీ పర్సన్ అయితే ఖచ్చితంగా. ఏదైతే ఇంకా అన్ఫినిష్డ్ బిజినెస్ ఇంకా స్టిల్ మిగిలిపోయిందో దాని నుంచి ఎస్కేప్ అవుతారు అన్నట్టుగా ఇక్కడ ఉంది. మేబీ ఈ పర్సన్స్ ఒకే చోట ఉంటుంటే వాళ్ళతో కలిసి వర్క్ చేయాల్సి ఉండి ఉండింది అనుకోండి, అది వాళ్ళకి అప్పచెప్పకుండా లేదా వాళ్ళకి నుంచి ఇంకా వీరు వేరే పనిలో ఉంటున్నట్టుగా ఎస్కేప్ అవడం అనమాట. ఓకే, సో ఇటువంటి టైప్ ఆఫ్ చీటింగ్ అనేది జరగబోతూ ఉంది. అది మీ పర్సన్ చేస్తారో థర్డ్ పార్టీ చేస్తారు. థర్డ్ పార్టీ మాత్రం తిరిగి రావడానికే ట్రై చేస్తారు, బట్ ఈ పర్సన్ మాత్రం ఎస్కేప్ అయ్యేదానికే చూస్తారనేది చూపిస్తుంది. బట్ ఫ్యూచర్లో మాత్రం వీళ్ళిద్దరి మధ్య సపరేషన్ అనేది ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, కొంచెం పెరగబోతూ ఉంది. ఓకే, సో గైస్ ఇక్కడ అన్ని రాశుల వాళ్ళు వచ్చుంటారు వచ్చున్నారు. ఈ రీడింగ్ మీ ముందుకు వస్తేనే ఇది మీకు మీకు రీజనేట్ అయిన పాయింట్స్ని మాత్రమే తీసుకోండి, మిగతావి ఇగ్నోర్ చేయండి. సో గైస్ ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.